ప్రియమైన దేవుని సంగమా, samson తన సొంత ఆలోచనలతో బలహీనతల్లోకి వెళ్ళిపోయినట్లుగా మనం కూడా దేవుని వాక్యాన్ని లెక్క చేయకుండా, దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా పాటించకుండా, వాటిని అనుసరించి జీవించకుండా మన మన జీవితాల్లో మన సొంత నిర్ణయాలు. samson తల్లిదండ్రులు హెచ్చరిస్తున్నా samson పట్టించుకోలేదు. ఈ రోజు నీ సేవకుడు నిన్ను హెచ్చరిస్తున్నా నువ్వు పట్టించుకోకుండా తిరిగితే samson వలె సేమ్ టు సేమ్ samson వలె నువ్వు పశ్చాత్తాప పడాల్సిన పరిస్థితిలో నువ్వు ఉంటావు. రేపు నువ్వు ఆ పరలోక రాజ్యానికి చేరగలవా? నీ సొంత ఆలోచనతో ఆ విందులో పాల్గొనగలవా? రేపు రెండవ రాకడలో నీ వరుణ్ణి ఎదుర్కోగలవా? రేపు దేవదూతలకు తీర్పు తీర్చగలిగినంత పవిత్రమైన, పరిశుద్ధమైన, మరి నిష్కలంకమైన జీవితము నీలో ఉందా? అలాంటి జీవితం కోసం నువ్వు ప్రయత్నమైనా చేస్తున్నావా? samson వలె సొంత ఆలోచనలు, ఏమి కాదులే అనుకున్నాడు samson, ఏమి అవ్వదులే అనుకున్నాడు samson. ఈరోజు కూడా ప్రతి సంఘములో నిజమైన సేవకుడు నిలబడి తన వాక్యాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ, గద్దిస్తూ, హెచ్చరిస్తూ ఉన్నప్పుడు ఏమీ కాదులే నువ్వు కూడా అనుకుంటే నువ్వు ఖచ్చితంగా పొరపాటులో ఉన్నావు. ఖచ్చితంగా నరకానికి చాలా దగ్గరలో ఉన్నావు నువ్వు. ఖచ్చితంగా నువ్వు పరలోకపు రాజ్యపు మెట్ల దగ్గరే నువ్వు ఆగిపోతావు. బుద్ధి లేని కన్యకల వలె ఆ దివిటీలలో పరిశుద్ధాత్మ అనే నూనె లేనందున బుద్ధి లేని కన్యకల వలె నువ్వు గుమ్మం ముందే ఆగిపోతావు. నువ్వు నిద్రపోతూనే ఉంటావు, గుడ్డితనములోనే ఉంటావు. దేవుని వాక్యము మాత్రమే నీకు మనోనేత్రములను తెరవగలదు. పరిశుద్ధాత్మ మాత్రమే నిన్ను సర్వసత్యంలోనికి నడిపించగలదు. సరైన జీవిత విధానం వాక్యము నుండి మాత్రమే మనం నేర్చుకోగలం. ప్రియమైన దేవుని సంఘమా, ఆలోచించు.